హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు కూడా వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇది వినాయక చవితి ముందు రోజు ప్రిపరేషన్ వీడియో అండి. అలాగే బాబు స్కూల్లో వినాయక చవితి సెలబ్రేషన్ కూడా చేశారు. ఒక చిన్న లిటిల్ బిట్ దాన్ని కూడా యాడ్ చేశాను. యాడ్ చేస్తూ వీడియో అయితే తీశాను. ఎన్ని పనులున్నా సరే పిల్లలు హ్యాపీనెస్ కోసం కంపల్సరీగా మనమైతే స్కూల్కి వెళ్ళాలి కదా. నేనైతే వెళ్ళాను. ఇంకా వాడు వెళ్ళాలనుకోలేదు ఫస్ట్ అయితే, ఇంకా వాడు అడుగుతూ ఉండేసరికి కంపల్సరీగా వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోతే పొద్దు పొద్దున్నే కొంతసేపు బయట వ్యూ అయితే చూపించాను మీకు, గ్రీనరీగా బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా బయట ముగ్గు అయితే పెట్టేసుకొని ఇంట్లో పనులు చేయడం స్టార్ట్ చేసేసాను. ఎవరికైనా సరే పండగలు అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఇంట్లో బెడ్షీట్స్ ఇవన్నీ క్లీన్ చేసుకోవడమే కదా. నేను కూడా అలాగే ఫస్ట్ బెడ్షీట్స్ అన్నీ తీసేసి వాషింగ్ మిషన్కి అయితే వేసేసాను. తర్వాత ఈ పనులన్నీ చేసుకుందాంలే అని చెప్పి ముందు రోజు నైట్ మెంతులు నానబెట్టి పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ మధ్య జుట్టు బాగా డ్రై అయిపోతూ ఉందండి, అందుకోసం అని చెప్పి ఒక చిన్న హెయిర్ ప్యాక్ వేసుకుందాము అని చెప్పి ముందు రోజు నైటే మెంతులు నానబెట్టి పెట్టుకున్నాను. అవైతే బాగా నానిపోయాయి. ఈ పౌడర్ అయితే నేను అన్నీ ఎండబెట్టుకొని పౌడర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ టైం తప్పకుండా షేర్ చేసుకుంటాను ఈ పౌడర్ ఎలా చేయాలి ఏంటి అని చెప్పి. దీంట్లో మందారం ఆకు, గోరింటాకు, అలాగే కరివేపాకు, మందారం పువ్వులు, మెంతులు కాదు సారీ, ఇంకేంటి ఉసిరికాయ ఆకులు, ఇవి ప్లస్ కాయ రెండు వేసి నేనైతే పౌడర్ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం ఉల్లిపాయ కూడా వేసాను. చిన్న ఉల్లిపాయలు అయితే ఇంకా బెస్ట్, కాకపోతే లేకపోయేసరికి పెద్దదే హాఫ్ కట్ చేసి వేసుకున్నాను. తర్వాత పెట్టుకునే ముందు ఎప్పుడైనా సరే మనం నీట్గా తలంతా కోమ్ చేసేసుకొని నెక్స్ట్ టైమే తర్వాతే పెట్టుకోవాలి. అప్పుడైతే మనకి చిక్కులు లేకుండా ఉంటుంది. ప్లస్ మనం పెట్టుకునేది కూడా నీట్గా మన హెయిర్ అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా పెట్టుకునేటప్పుడు ఏ హెయిర్ ప్యాక్ అయినా సరే, హెన్నా అయినా సరే, ఈవెన్ పెట్టుకునేటప్పుడు ముందు కోమ్ చేసుకొని తర్వాతే మనం పెట్టుకోవాలి అనుకున్న హెయిర్ ప్యాక్ని అయితే పెట్టుకోవాలి. తర్వాత అయితే నేను నీట్గా పెట్టేసుకొని నాట్ వేసేసుకొని ఇంక ఇంట్లో పనులు చేయడం స్టార్ట్ చేశాను. అట్లీస్ట్ మనకి ఒక 1 అవర్ అయినా ఉండాలి కదా మనకి మంచిగా జుట్టుకంతా పట్టాలి అంటే. అందుకని ఈ పనులు చేసే ముందు పెట్టుకున్నామంటే మనకి రెండు కలిసి వచ్చేస్తాయి, టైం వేస్ట్ కాకుండా. తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకొని టిఫిన్ కోసం అని చెప్పి ఇవాళ ఇడ్లీ పిండి అలాగే దోశ పిండి కొంచెం కొంచెంగా ఉంది, రెండు ఎలాగో సరిపోవని చెప్పి రెండు ఈరోజు ఇడ్లీ బోండా చేద్దామని ఫిక్స్ అయిపోయి ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. ఇంక ఇడ్లీ గిన్నెల్లో ఇడ్లీ అయితే పెట్టేసుకొని బొండా కోసం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ రెడీ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత పల్లీలు అయితే పక్కనైతే వేయించుకుంటున్నాను, చట్నీ కావాలి కదా. అలాగే కారం కూడా చేశాను. ఈ లోపల పెద్ద బాబు అయితే స్కేటింగ్కి వెళ్ళి వచ్చేసాడు.
ఇంకా స్కేటింగ్ నుంచి అయితే వచ్చేసాడు. ఇంకా స్నానం చేపించి స్కూల్కి రెడీ చేయాలి, టైం అయిపోతుంది కదా. ఇవాళ celebrations అని చెప్పాను కదా, అందుకని పంచ్ అయితే వేశాను. లాస్ట్ టైము యూకేజీలో ఉన్నప్పుడు డ్యాన్స్కి అయితే ఈ డ్రెస్ని తీసుకున్నాను, అందుకని ఇప్పుడు వాడేసుకుందాంలే అని చెప్పి ఇప్పుడైతే వాడేసుకున్నాను. ఈ లోపల స్నానం చేసి రెడీ చేసే లోపల ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇంకా చట్నీ చేసి పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టించేసాను. పెట్టి ఇద్దరికి ఇంకా టిఫిన్ తినే లోపల నేనైతే snacks box, water bottle ready చేద్దామని చెప్పి స్నాక్స్ బాక్స్ అయితే పెట్టేశాను. ఇది సున్నుండ నిన్న చెప్పాను కదా నిన్న వీడియోలో, ఈసారి కంపల్సరీగా మీతో అయితే షేర్ చేసుకుంటా అండి. చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు. నేనైతే నాకు వచ్చిన ప్రాసెస్లో అయితే చాలా ఈజీగా చేసుకున్నాను. ఇంకా బాబుని స్కూల్కి పంపించేసిన తర్వాత అంటే అప్పుడు బోండా చేయలేదు, మళ్ళీ టైం సరిపోదు అని చెప్పి ఇంకా ఆయిల్ అయితే పెట్టేసి ఇది కాగే లోపల కారం రెడీ చేద్దాము. బోండా అంటే కంపల్సరీగా కారం చట్నీ రెండు ఉంటేనే బాగుంటుంది కాంబినేషను, అందుకోసం అని చెప్పి ఇంకా ఆయిల్ అయితే పెట్టి బోండా పిండి కోసం రెడీ చేస్తున్నాను. కొంచెం ఆవాలు, పచ్చెనపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను మర్చిపోయాను వేయడము, తర్వాత గుర్తొచ్చింది అయ్యో వేసుంటే బాగుండని. సరేలే అని చెప్పి ఉన్న వాటిని వేసేసి బాగా కలిపేసుకోవాలి. మనకి కొంచెం పిండి కానీ పలచగా ఉంది అనిపిస్తే గోధుమ పిండి, మైదా పిండి వద్దు ఇంట్లో వాళ్ళకే కదా, కొంచెం గోధుమ పిండి కలిపేసుకుంటే మనకైతే బాగా వచ్చేస్తాయి. ఇంకా బోండాలన్నీ వేసేసి అవి కాలుతూ ఉంటాయిలే అని చెప్పి ఈ లోపల ఈ ఇడ్లీ గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ క్లీన్ చేశాను. ఈ లోపల బోండా కూడా బాగా చక్కగా వేగిపోయింది. చూసారు కదా, ఈవెన్గా మనకైతే బోండా చాలా బాగా వచ్చింది, క్రిస్పీగా, కలర్ కూడా చూడ్డానికి బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ లోపల గిన్నెలన్నీ అయితే నీట్గా క్లీన్ చేశాను. అసలు నాలాగా గిన్నెలు నాకు తెలిసి ఎవ్వరు వాడరేమో, ఎన్ని చేతికి అడ్డం వచ్చిందంతా షింక్లో వేసుకోవడం, మళ్ళీ తోముకోవడం. తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసేసి నేనైతే ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసేసుకొని టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇడ్లీ బోండా రెండు చేశాను కదా, అందుకని రెండు అయితే తినేసాను. ఒక్కొక్క రోజు ఏమో మంచిగా తింటాను, ఒక్కొక్క రోజు ఏమో కొంచెమే తింటాను టిఫిను. ఇంకా వినాయక చవితి కోసం ఏమున్నా లేకపోయినా కుడుములు కంపల్సరీ కదా, అందుకని చెప్పి బియ్యం అయితే నానబెట్టుకుంటున్నాను. ఇవి నార్మల్ రేషన్ బియ్యమే, మనమేం అన్నం వండుకునే బియ్యం కాదు, దాంతోనే మంచిగా వస్తాయని చెప్తూ ఉంటారు. అందుకని చెప్పి మా అత్తమ్మ కూడా అలాగే చేసేది. ఇంకా అందుకని రేషన్ బియ్యమే నానబెట్టుకున్నాను. పొద్దునేసాను కదా బట్టలు, అవన్నీ అయితే బాగా అయిపోయాయి. ఇంకా మిద్ది మీదకి తీసుకెళ్ళి బట్టలన్నీ ఆరబెట్టుకొచ్చేసాను. ఈరోజు మా మిద్దె అయితే చాలా కలకలలాడిపోతుంది, ఎందుకంటే ఇంకా ఫెస్టివల్ అంటే తెలిసిందే కదా, అందరు క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. అలాగే అందరూ బెడ్షీట్స్ అనేవి ఉతికి పైన వేసి ఉండేసరికి చూడడానికి బాగా కలర్ఫుల్గా ఉంది. ఇంకా బియ్యం అన్నీ బాగా నానిపోయేసరికి వాటిని అయితే టిఫిన్లో పోసేసి పిండి పట్టించుకురావడానికి పంపించాను. తర్వాత ఇవాళ ఇంకా ఇవన్నీ అయిపోయినాయి కదా, ఇంకా మళ్ళీ బాబుకి లంచ్ టైం అయిపోతుంది అని చెప్పి ఆలు బంగాళదుంప క్యాప్సికమ్ కర్రీ చేసి అన్నం అయితే వండేసాను. అప్పడాలు వేయించాను. ఇంకా తాలి ఇవాళ రేపు ఎలాగో వినాయక చవితి ఎగ్స్ అవన్నీ ఎందుకులే అని చెప్పి ఈ లోపల పిండి కూడా పట్టించుకొచ్చేసారు. ఆఫ్టర్నూన్ డైలీ ఏదో ఒక అంటే రైస్తో పాటు ఒక తాళీలాగా చపాతీ కూడా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అందుకని ఇవాళైతే చపాతీ అయితే చేశాను. ఇంకా వాళ్ళకి అంతా లంచ్ పెట్టేసి నేను బాబు స్కూల్లో celebrations అని చెప్పాను కదా, అదే అప్పుడే ఉట్టి కొట్టడానికి రెడీ చేస్తూ ఉన్నారు పిల్లలందరూ. ఇంకా ఉట్టి రెడీ చేసేసారు. పిల్లలందరినీ తీసుకొచ్చి చక్కగా ఇక్కడ కూర్చోబెట్టేశారు. అసలు నిజంగా చెప్పాలంటే రెండు కళ్ళు చాలలేదు ఆడపిల్లల్ని చూడడానికి. ఎంత బాగున్నారో, కలర్ కలర్ డ్రెస్సులు, లంగా ఓణీలు అందరూ మంచిగా వేసుకొచ్చారు. మా బాబు చూడండి పొద్దునే ఏ అవతారంలో వెళ్ళాడో, ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాడో. ఆ పంచ కూర్చోవడానికి నడవడానికి బాగాలేదు అని చెప్పి తీసేశాడంట. తీస్తే తీసాడులే మాయకుండా ఉంటుంది అనుకున్నా నేను కూడా. ఇంకా పెద్ద పిల్లలు ఉంటారు కదా, 10th 8th 9th పిల్లలు, వాళ్ళతో అయితే ఉట్టి కొట్టిస్తూ ఉన్నారు. ఇంకా ఈ ఆడపిల్లలు ఉట్టి ఎలాగో కొట్టరు కదా అని చెప్పి వీళ్ళతో అయితే ఒక పాట అయితే పెట్టి డాన్స్ వేపిస్తూ ఉన్నారు. సాంగ్ పెట్టకూడదు అని చెప్పి నేను పెట్టలేదు. మా చిన్నోడు చూసారా, వాడు అల్లరి ఎక్కువైపోయింది అసలు. అందరూ ఏమో కానీ వాళ్ళు డ్యాన్స్ వేస్తూ ఉంటే మధ్యలో వెళ్ళి ఒక అమ్మాయిని ఎత్తుకోమని చెప్పి అడుగుతున్నాడు. పిల్లలందరూ చాలా ముద్దుగా ఉన్నారు కదా. Thank you for.